Hello friends, welcome back to my channel. 21 weeks కంటిన్యూస్గా నేను అలిపిరి విజిట్ చేశాను. లాస్ట్ వీక్ నేను ఏ విధంగా పూజ చేసుకున్నానో అలిపిరిలో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను మన ఛానల్లో ఎవ్రీ వీక్ షార్ట్స్ అనేది పెడుతున్నాను. తిరుపతిలో ఉన్న వాళ్ళు కానీ, తిరుపతికి ఎవరైనా వచ్చేవాళ్ళు కానీ తప్పకుండా అలిపిరిని విజిట్ చేయండి. అలిపిరి దగ్గర స్వామివారి పాదాలకి పూజ జరుగుతూ ఉంటుంది. ముందుగా పూజ బ్యాగ్లో ఏమేమి తీసుకోవాలో చూపిస్తున్నాను. పసుపు, కుంకుమ, పువ్వులు, అగరబత్తి, కర్పూరం, ఆయిల్, ఒత్తులు, వాటర్ బాటిల్, అక్కడ ముగ్గేసుకోవడానికి ముగ్గుపిండి, దాంతోపాటు బియ్యపిండి, ఒక్క ఆకు, అరటిపండు, వీటన్నిటినీ కూడా మనము తీసుకొని ముందుగా బ్యాగ్లో ప్యాక్ చేసేసుకోవాలి. వాటర్ బాటిల్ ఎందుకంటే అక్కడ మనము అందరూ తొక్కుతూ ఉంటారు కాబట్టి పసుపు నీళ్ళతో కడిగేసి ఆ తర్వాత మనం ముగ్గేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా మనం అక్కడ బియ్యపిండితో దీపాలు ప్రమిదలు పెడతాం కాబట్టి బియ్యపిండి ముందుగానే మనము ఇంట్లోనే ప్యాక్ చేసుకుని వెళ్ళిపోవాలి. మనము ఇంట్లోనే ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత విధంగా మిక్స్ చేసుకొని పెట్టేసుకోవాలి. దాంతోపాటు ఆయిల్ కూడా ఒక బాటిల్లో వేసి పెట్టేసుకుందాం. నేను ఈ విధంగా బియ్యపిండిని బాగా కలిపేసుకొని ప్రమిదకి సరిపోయేటట్టు ఈ విధంగా చేసుకొని ఇంట్లో చెక్ చేసుకున్నాను. ఇంకా వాటర్ ఏమైనా యాడ్ చేసుకోవాలని, బియ్యం పిండి కాబట్టి మనం ఎంత తక్కువ నీళ్ళు వేసుకుంటే అంత మంచిది. ఈ విధంగా చేసేసుకొని ఫస్ట్ బ్యాగ్ అంతా కూడా ప్యాక్ చేసేసుకోవాలి. కొబ్బరికాయ నేను ఇక్కడ చూపించడం లేదు, వెళ్ళే దారిలో తీసుకుందామని. ఇంకా మిస్ అవ్వకుండా వాటర్ బాటిల్ కంపల్సరీ ప్యాక్ చేసుకోండి. ఒక నాప్కిన్ కూడా తీసుకోండి. నాప్కిన్ ఎందుకంటే మనకి చేయి తుడుచుకోవడానికి యూజ్ అవుతుంది. 21 వీక్స్ అలిపిరి విజిట్ అయిపోయినప్పుడు నేను ప్రసాదం పెట్టాలనుకున్నాను. సో అందుకని ఇంట్లోనే ప్రసాదం బెల్లం పొంగల్ ప్రిపేర్ చేసుకున్నాను. ఈ బెల్లం పొంగల్ని అంతా కూడా ఒక టిఫిన్లోకి ప్యాక్ చేసేసుకున్నాను. మన ఛానల్లో అలిపిరిది చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా ప్రసాదం అంతా ప్యాక్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా అలిపిరికి స్టార్ట్ అయిపోయాను. అలిపిరికి మనం అక్కడ వెళ్ళిన తర్వాత ఏ విధంగా దీపం పెట్టుకోవాలో నేను ఈరోజు మీకు చూపిస్తాను. వీటన్నిటితో పాటు ఒక పేపర్ ప్లేట్ కూడా తీసుకుంటున్నాను. ఎందుకంటే మనము ప్రమిదలు చేసినప్పుడు కింద పెట్టుకోలేము కదా, కాబట్టి నేను కొన్ని డిస్పోజల్ ప్లేట్స్ కూడా తీసుకున్నాను. అలిపిరికి అయితే వచ్చేసాను. అలిపిరి ఎంట్రన్స్ ఇక్కడ ఎప్పుడు దీపారాధన అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, సాటర్డే ఎప్పుడు కూడా ఇక్కడ దీపాలు పెడుతూ ఉంటారు. ముందుగా నేను ఒక పర్ఫెక్ట్ ప్లేస్ని సెలెక్ట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత అక్కడ వాటర్ వేసి పసుపు వేసి క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన ముగ్గు వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు శంకు చక్ర నామాలే వేస్తాను కాబట్టి ఈసారి కొంచెం పెద్దదిగా ప్లాన్ చేసుకున్నాను. కొంచెం ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేసుకొని మనము శంకుచక్ర నామాలు వేసుకున్న తర్వాత దానికి పసుపు కుంకుమతో అలంకరణ చేయాల్సి ఉంటుంది. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కాబట్టి మనం ఎంత బాగా అలంకరణ చేస్తే అంత బాగుంటుంది. ఈ విధంగా పసుపు కుంకుమతో మొత్తం అంతా కూడా డెకరేట్ చేసేస్తున్నాను. చాలా రోజుల నుండి అనుకుంటున్నాను ఈ విధంగా 21 దీపాలు పెట్టాలని, బట్ కుదరలేదు. ఈసారి అయితే ఇలా కోరిక నెరవేరింది. శంకుచక్రనామాలకి పసుపు కుంకుమతో డెకరేట్ చేసుకున్న తర్వాత కింద కూడా ఒక చిన్నగా ముగ్గు అనేది వేసుకుందాం. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపించుకున్నట్టు మీరు చిన్నదిగా కూడా వేసుకోవచ్చు, కానీ నేను 21 దీపాలు పెట్టాలనేసి ఈ విధంగా పెద్దగా వేసుకున్నాను. ప్రమిదలు నేను తెచ్చుకున్న పిండిని అంతా కూడా ప్రమిదల్లాగా చేసేసుకుని వాటిని బొట్లు పెట్టేసుకున్నాను. బొట్లు పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా ఈ ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు నాకు అనుకూలంగా స్వామివారి వైపు ఈ దీపాలన్నీ పెట్టేసుకుని ఒక అరటి పండ్లు, పువ్వులు అన్నీ పెట్టేసుకొని బాగా అలంకరణ చేసుకుని దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టేసుకుని ప్రసాదం పంచుకొని ఇంటికి రావడమే. నేను కొంచెం గాలికి ఎదురుగా కూర్చున్నాను కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉండింది, అయినా కూడా చాలాసేపు వెలిగాయి. ఇది Alipiri vlog. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీరు కూడా Alipiri పాదాలు విజిట్ చేయండి. Thank you for watching. Please do support for more videos. మనం ఎంత ప్రసాదం తీసుకెళ్ళినా దేవుడి ప్రసాదం అనేది కావాల్సిందే. Thank you.